ఇంటింటికి భగీరథ టౌన్లో ఏడ చేయకముందు కన్నా నేను అడిగితే రవాణాని అంజనా అడిగితే నాకు పంపించారు. ముందు వార్డులో నేనే కంప్లీట్ చేయించుకున్నాను. ఇంటింటికి భగీరథ నల్ల కలెక్షన్స్. నా వార్డులో 3 ట్యాంకర్లతోటి రోజు 8 ట్రిప్పులతోటి 24 ట్రిప్పులు వార్డులో సప్లై చేసిన. అంత ఘోరంగా ఉండేది 7వ వార్డు ఈశ్వర్ కాలనీ, అయ్యప్ప కాలనీ అంటే అంత ఘోరంగా ఉండేది. అట్లాంటి దాన్ని నీళ్ళ సమస్య మొత్తం మీద తీరిపోయింది. డ్రైనేజ్ ఏ గల్లీలో డ్రైనేజ్ లేదో చూసుకో. అయ్యప్ప హైవే స్టార్ట్ చేసుకుంటే ఆ గల్లీ ఆ గల్లీ ఇట్లా ఏ గల్లీలో నీకు డ్రైనేజ్ లేదు. ఏ గల్లీ కూడా అంజన ఆశీర్వాదంతో ఇలా నేను చేసిన. మా చైర్మన్ సహకరించండి. అంజన్న ప్రతి దాన్ని కూడా ఏదడితే కాదు అనలే. ఈ రోడ్లు కూడా టీఎఫ్ఎస్ వన్లనే నేను ఇక్కడ నుంచి అయ్యప్ప కాలనీ వరకు టోటల్గా ఇంటీరియర్ రోడ్స్ మొత్తం అయిపోయేటట్టుగా ఫండ్ ఇచ్చిండు నాకు. మేమందరం కాలనీ అందరూ ఇంచుమించుగా 18 కాలనీలు ఉంటాయి నాకు. 18 కాలనీ నుంచి పెద్ద మనుషులను తోలుకొని రమ్మన్నాడు. 18 కాలనీ నుంచి పెద్ద మనుషులను తోలుకొని పోయినా 18 కాలనీ మంది పెద్ద మనిషి 7వ వాడు వీళ్ళు అంటే 7వ వాడు పోతే 100 మంది ఉన్నాం మేము. ఏమయ్యా ఎంతమంది వచ్చిర్రి, మీకు మీ ఇంత పెద్ద వాడుకు మీకు 2 కోట్లు 3 కోట్లు సరిపోవు, 4-5 కోట్లు పెడతా నేను, మీరు ప్రపోజల్ పంపండి అన్నాడు. అప్పటికే టీఎఫ్ఐ ఫండ్ రెడీ ఉన్నది. 9 కోట్ల 70 లక్షలు ఎస్టీపీలు పెట్టిండి సోలిపూరు, లింగారెడ్డిగూడెం. ఆ రెండు మాత్రం పెండింగ్ ఉన్న 9 కోట్ల 70 లక్షల్లో కొంత ఫండ్ పెట్టిండు నాకు. తర్వాత 30 కోట్లలో కొంత ఫండ్ పెట్టింది. ఆ ఫండ్ అంతా ఏడ వాడతాం? వాడలలో వాడాల్సిందే. కొన్ని వాడలలో అవసరమే లేదు వాడు ఫండ్. నా వాళ్ళ 20 లక్షలు ఏమో పెట్టిన 20 లక్షలతోటి ఒక గల్లీ కాదు, ఇంత పెద్ద వాళ్ళ ఒక గల్లీ కాదు. ఇంతమంది కాలనీ పెద్ద మనుషులకు అందరికీ తెలుసు ఈ ఫండ్ ఎప్పుడు శాంక్షన్ అయింది. అందరూ వచ్చారు కదా, ఒక్కరు కాదు కదా. 18 కాలనీ నుంచి కూడా పెద్ద మనుషులు వచ్చారు, అందరికీ విషయం తెలుసు ఇది పాత ఫండ్ పాత ఫండ్ అని. కొత్తగా చెప్పుకున్నంత మాత్రం ఒరిగేది లేదు. ఆ పార్కును నేను నా ఆగస్టులో నేను శాంక్షన్ చేయించుకున్నా. ఆ పార్కు నేను ఏనికి పోతే మున్సిపల్ నుంచి నాకు రమ్మన్న రవాణా పలికింది. పోతే మనం అధికారం అయిపోయింది కనుక నేను పోలేదు. పోకుండా ఆ పార్కు నీళ్లు లేవు, నీళ్లు కట్టడానికి నీళ్లు లేవు. ఆ నీళ్ళ కోసం అడిగితే నేను చెప్పిన కాంట్రాక్ట్ నేను ఏమయ్యా మరి ఎట్లా అయ్యింది అంటే, అన్న నీళ్ళు లేవు ఇబ్బంది అవుతుంది అంటే నేను ట్యాంకర్ పెడతాను. ఆ ట్యాంకర్ కూడా కాంప్లికేటెడ్ అంట. ఇప్పుడు నేను పెట్టినా కనుక నాకు బాధ అవుతుంది. ఇప్పుడు ఇది క్యూరింగ్ చేయకపోతే ఈడికి అయ్యప్ప కాలనీకి నుంచి కాలనీ రోడ్డు నడవనీకి వచ్చేది కాదు. ఇది కూడా ఈ రోడ్డు అంజన్న పుణ్యమాని ఈ రోడ్డు ఇంత మంచిగా చేసుకున్నాం.